జూనియర్ కళాశాలలో బతుకమ్మ పండుగ సంబరాలు ఘనంగా నిర్వహించుకున్నారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ చైర్ పర్సన్ గట్టియ హాజరే మాట్లాడారు తెలంగాణ రాష్ట్రంలోని మహిళలకు అత్యంత ఇష్టమైన పండుగ అంటే బతుకమ్మ పండుగ అన్నారు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో పండుగలు వస్తాయి కానీ ఆడవారికి మాత్రం ఆడపిల్లలకు మాత్రం ఇష్టమైన పండుగ అంటే మాత్రం బతుకమ్మ పండుగ అన్నారు విద్యార్థులు బతుకమ్మ పండుగ సందర్భంగా వివిధ పూల రంగుల పూలతోటి బతుకమ్మలు పేర్చడం జరిగింది ఇక వారికి కళాశాల తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేశారు ఈ కార్యక్రమంలోని పిజిఆర్ జూనియర్ కళాశాల ఉపాధ్యాయులు స్ఫూర్తి జూనియర్ కళాశాల ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు ఆనరబుల్ చీఫ్ గెస్ట్ శ్రీమతి ఇందుప్రియ మేడం చైర్పర్సన్ ఆఫ్ కామారెడ్డి మున్సిపాలిటీ అండ్ వనిత రామ్మోహన్ గారు సుగ్నా మ్యామ్ అండ్ ప్రిన్సిపల్ సార్ అండ్ ఆల్ ఫ్రెండ్స్ హ్యాపీ బర్త్మ్మ సో టుమారో ఆన్వర్డ్స్ ఆల్రెడీ నేను ఎక్కువగా మాట్లాడేది లేదు సింపుల్ నా స్పీచ్ తర్వాత మేడంకి ఫెలిస్టేషన్ ఉంటుంది మేడం వాళ్ళకి సో ఇక్కడ నుంచి నేను మేడం కి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీ గురించి మేము గంట సేపు నుంచి వెయిట్ చేస్తున్నాం మేడం పది నిమిషం మాతో కలిసి అందరూ కూడా బతుకమ్మ ఆడాలి సో టెన్ మినిట్స్ తర్వాత మనము మేడం వెళ్ళిపోయిన తర్వాత రిమైనింగ్ కార్యక్రమం చేస్తున్నాం థ్యాంక్ యూ జై హింద్ పరిపాలన అధ్యక్షులతో కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి ఇంటర్ విద్యార్థి విద్యార్థులు గట్టిగా తప్పకతో ఇందు ప్రియ మేడం గారికి మేము మా కౌన్సిలర్స్ అక్క ఫిఫ్టీన్త్ వార్డ్ కౌన్సిలర్ అనేదాకా అలాగే నైన్త్ వార్డ్ కౌన్సిలర్స్ ఒక మేము అందరం కూడా మీకోసమే బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ వర్త నుంచి కూడా పోవాలి పోవాలి పిల్లలతో స్పెండ్ చేయాలనే కోరిక మేరకు ఇక్కడికి వచ్చినాము డెఫినెట్ గా మేము తోటికి వచ్చే మంచిగా మాడే పోతాము మీ ఫ్యామిలీ తో స్పెండ్ చేయండి డాండిగా ఉన్నా కానీ మీ మదర్స్ తోటి సిస్టర్స్ తోటి తీసుకెళ్ళి డాండిగా సెలబ్రేషన్స్ లో పాల్గొనండి మంచిగా మీకు కూడా అదొక బెస్ట్ ఎక్స్పీరియన్స్ లేడీస్ ఫ్యూచర్ లో ఆఫ్టర్ మ్యారేజ్ ఒక ఫ్యామిలీకి వెళ్ళిపోతారు ఉన్నప్పుడే మనకి ఫ్యామిలీ విలువ అనేది పక్కగా తెలవాలా ఎందుకంటే నేను ఒక ఎక్స్పీరియన్స్ ఉన్నాను అలా మమ్మీ డాడీ వారితో మంచిగా స్పెండ్ చేసుకుంటే బాగుండేదేమో మా నానమ్మలతో దాదాలతోటి అని అనిపిస్తుంది సో ఇట్లాంటి మంచి మెమోరీస్ ని మీరు మిస్ రావద్దని కోరుకుంటున్నా ఏదో మన ఫ్యామిలీకి ఫస్ట్ నైన్టీ పర్సెంట్ ఫ్రియాలిటీ టైం ఇవ్వండి ఒక టెన్ పర్సెంట్ ఫ్రెండ్స్కి ఇది సరిపోతుంది తమ్ముడు నెక్స్ట్ మంత్ సో గౌరవ అతిథులు మరియు ముఖ్య అతిథులు విద్యార్థి ఆధ్వర్యంలో మరి బతుకమ్మ సంబరాలకి ఆహ్వానించిన స్టాఫ్ టీచర్స్ పెద్దలకి అండ్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ కి మా సిస్టర్స్ కి బ్రదర్స్ కి అందరికీ కూడా థ్యాంక్ సో మచ్ పూర్తి ఒక్కేషన్ అంటేనే కామారెడ్డిలో వెరీ